ఎప్పుడో ఒకానొక కాలంలో దూరపు రాజ్యంలో స్నో వైట్ అనే అందమైన రాజకుమారి ఉండేది. ఆమె చర్మం మంచులా తెల్లగా, పెదవి గులాబీ పువ్వులా ఎర్రగా, కేశాలు ఏబోని చెక్కలా నల్లగా ఉండేవి. కాని ఆమె పిన్ని, ఈ క్వీన్, ఆమె అందానికి అసూయపడేది. ప్రతిరోజూ ఆమె మాయా అద్దాన్ని అడిగేది. అద్దం, అద్దం గోడమీద అందరిలో అందమైనది ఎవరు? అప్పుడల్లా అద్దం, మీరు, నా రాణి అని చెప్పేది. ఒకరోజు అద్దం స్నో వైట్ అందరిలో అందమైనది అని చెప్పింది. దీంతో రాణి కోపంతో మాడిపోయింది. ఆమె ఒక వేటగాడిని పిలిచి స్నో వైట్ను అడవికి తీసుకెళ్లి ఆమెను నాశనం చేయాలి అని ఆదేశించింది. కాని వేటగాడు మంచి మనసున్నవాడు. అతను ఆమెను వదిలిపెట్టి పలాయనం అవ్వు రాజకుమారికి అని చెప్పాడు. స్నో వైట్ చీకటి అడవిలో ఒంటరిగా భయంతో తలచాపి తిరిగింది. చివరికి చిన్న అందమైన ఇంటిని చూసింది. ఇంట్లో చిన్న చిన్న మెట్లు, చిన్న చిన్న మంచాలు, చిన్న చిన్న పాత్రలు ఉన్నాయి. అలసిపోయిన ఆమె ఓ మంచంపై పడుకుని నిద్రపోయింది. సాయంత్రానికి ఇంటి యజమానులు తిరిగి వచ్చారు. వారు ఏడు మరుగుజ్జులు. వారి పేర్లు Doc, Grumpy, Happy, Sleepy, Bashful, Sneezy, Dopey. మన ఇంట్లో ఈ అమ్మాయి ఎవరు అని డాక్ ఆశ్చర్యపోయాడు. స్నో వైట్ మేల్కొని తన కథ చెప్పింది. మరుగుజ్జులు ఆమెను తమతో ఉండమని ఆహ్వానించారు. కాని జాగ్రత్తగా ఉండాలి, రాణి నిన్ను వెతుకుతూనే ఉంటుంది అని గ్రంపీ హెచ్చరించాడు. స్నో వైట్ ఒప్పుకుని మరుగుజ్జులతో సంతోషంగా నివసించసాగింది. కోటలో రాణి మళ్లీ అద్దాన్ని అడిగింది. అద్దం, అద్దం గోడమీద అందరిలో అందమైనది ఎవరు? అద్దం, స్నో వైట్, ఏడు మరుగుజ్జులు ఇంట్లో ఉంది అని చెప్పింది. ఇదంతా విని రాణి మరింత కోపంగా మారింది. ఆమె ముసలి అవతారంలో మారిపోయి విషం కలిపిన యాపిల్ తయారు చేసింది. దాన్ని తీసుకుని అడవికి బయలుదేరింది. స్నో వైట్ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ముసలి దొంగతనపు రూపంలో వచ్చి, పాపా, ఈ టేకు జామ తిను, చాలా రుచిగా ఉంటుంది అని మాయచేసింది. స్నో వైట్ అందమైన యాపిల్ చూసి ఓ ముద్ద తిన్నది. వెంటనే ఆమె భూమిపై పడిపోయింది. దుర్మార్గ రాణి దుష్టహాసం చేస్తూ అక్కడి నుండి పారిపోయింది. మరుగుజ్జులు ఇంటికి వచ్చి స్నో వైట్ను నిశ్చలంగా కనిపించడంతో శోకంలో మునిగిపోయారు. ఆమెకు ఒక అందమైన గాజు పెట్టె నిర్మించి అడవిలో అందమైన పువ్వుల మధ్య ఉంచారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఒక యువరాజు అక్కడికి వచ్చాడు.
స్నో వైట్ను చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఆమె అందానికి ఆకర్షితుడై మెల్లిగా ఆమెను ముద్దు పెట్టాడు. ఆశ్చర్యంగా స్నో వైట్ కళ్ళు తెరిచింది. విషం మాయం అయింది. మరుగుజ్జులు సంబరంగా ఊగిపోయారు. యువరాజు, నేను నీతో రావొచ్చా అని అడిగాడు. స్నో వైట్ మరుగుజ్జులకు వీడ్కోలు చెప్పి యువరాజుతో అతని రాజ్యంలోకి వెళ్ళింది. అక్కడ వారు ఘనంగా వివాహం చేసుకున్నారు. ఇకనుంచి అద్దం దుర్మార్గ రాణి ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. పాఠం: అన్యాయంపై న్యాయం, దురాశపై మంచితనం, అసూయపై ప్రేమ ఎప్పుడూ గెలుస్తాయి.